అందరికీ నమస్కారం. Welcome to my channel. School అయిపోయి స్కూల్ బస్ కోసం స్కూల్ ప్రాంగణంలో ఎదురు చూస్తున్న పిల్లలందరూ ఇంటికి వెళ్ళే ఆనందంలో కేరింతలతో ఆడుతూ ఉన్నారు. కానీ 4వ తరగతి చదువుతున్న 9 ఏళ్ల రాహుల్ మాత్రం దిగులుగా కూర్చున్నాడు ఒక చెట్టు కింద ఉన్న బెంచ్ పైన. మరో ప్రక్క ఉన్న బెంచ్ పైన క్లాస్ టీచర్ రాసుకుంటూ ఉన్నారు. ఈలోపు రాహుల్ ఫ్రెండ్ రానా వచ్చి, ఏరా రాహుల్ అలా ఉన్నావేమి, ఏమైంది? అందరం క్లాస్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్న ఆనందంలో ఉన్నాం, నువ్వు మాత్రం డల్లగా ఉన్నావెందుకు అని అడిగాడు. అప్పుడు వర్క్ చేసుకుంటున్న టీచర్ వాడు ఏం చెప్తాడా అని వింటున్నారు. ఆ పసివాడు చెప్పిన మాటలకి ఆ టీచర్ హృదయం కలిచివేసింది. టీచర్ హృదయం కలిచివేసేలా ఆ పసివాడు ఏం చెప్పాడు చూద్దామా? ఏమోరా, నాకు ఇంటికి వెళ్ళాలని లేదురా అన్నాడు రాహుల్. ఏరా ఏమైంది అన్నాడు రానా. మీ అందరూ ఇంటికి వెళ్ళే ఆనందంలో ఉన్నారు, ఎందుకంటే మీరు ఇంటికి వెళ్ళగానే మీ మమ్మీలు మిమ్మల్ని వాటేసుకుంటారు, ముద్దు పెడతారు. ఏరా ఈరోజు ఎలా జరిగింది, స్కూల్లో టీచర్ ఏం చెప్పారు అని అడుగుతారు. కానీ నేను ఇంటికి వెళ్తే మా అమ్మ అడిగేవి ఏమీ ఉండవు. అంతేకాదు మీలాగే పరిగెత్తుకుంటూ వెళ్తా అమ్మ దగ్గరికి, కానీ అమ్మ ముట్టుకోకు ముట్టుకోకు, వెళ్ళి ఫస్ట్ డ్రెస్ మార్చుకో, డిసిప్లైన్ ఉండాలి, డిసిప్లైన్ లేకపోతే జీవితంలో ఎందుకు పనికిరావు అంటూ స్కూల్ నుంచి వెళ్ళిన నాకు డోర్ దగ్గరే మొదలు పెడుతుందిరా క్లాస్ పీకడం మా అమ్మ అంటూ ఇంకా చెప్పడం మొదలుపెట్టాడు. ఆ టీచర్ వాడి మాటలు ఇంట్రెస్ట్గా కాస్త బాధగా మనసును కలిచివేసేలాగా ఉండటం వలన వాటిని రికార్డు చేయడం మొదలుపెట్టింది. అప్పుడు రాహుల్ ఇంకా చెప్తున్నాడు, వెళ్తానా, అన్నీ శుభ్రం చేసి నేను కూడా స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్తాను. నేను వెళ్ళిన వెంటనే అమ్మకి ఏవేవో చెప్పాలనుకుంటా, కానీ అమ్మ మాత్రం టేబుల్పై పాలో ఏవో స్నాక్స్ పెట్టేసి సెల్లో మునిగిపోతుంది. తర్వాత అమ్మకి సీరియల్ టైం అయినంత వరకు నేను ఏం చేస్తున్నానో కూడా అనవసరం. ఇంకా టైం అయ్యాక హోంవర్క్ చేయి హోంవర్క్ చేయి అంటూ ఉంటుంది, కానీ నన్ను దగ్గరికి తీసుకోదు. మా అమ్మకి ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటా, అవేమీ అమ్మ వినదు. ఇక అప్పుడప్పుడు నానమ్మ మీద కోపం నా మీద చూపిస్తూ ఉంటుంది. పాపంరా మా నానమ్మ ఏమీ అనదు. అప్పుడప్పుడు నానమ్మ తాతయ్యకి తినడానికి ఏమైనా తీసుకురావాలని వంటింట్లోకి వెళ్ళిందే అనుకో, నానమ్మ మీద కోపం అమ్మ నానమ్మ మీద చూపించలేక నన్ను తిడుతుందిరా. ఏరా వెదవా, తినడానికి అప్పుడే టైం అయిపోయిందా, దేనికి లోటు రానివ్వదురా, అన్నీ నీ కాళ్ళ దగ్గరకు వస్తున్నాయి అంటుందిరా. అప్పుడు నానమ్మ ఏమీ అనలేక తాతయ్యకి ఆకలికి ఉండలేరని ఆ తిట్లు భరిస్తూనే కొంత తీసుకొచ్చి పెడుతుందిరా. తాతయ్యకి అవేమి తెలిసినా తెలియకపోయినా విన్నా వినకపోయినా ఏమీ పట్టనట్టే తింటారా. మరి ఇంత జరుగుతున్నా మీ డాడీ ఏమీ అనరా రాహుల్ అడిగాడు మళ్ళీ రానా. ఎందుకనర్రా, కానీ అమ్మ చెప్పిందే వింటారు. ఒక్కోసారి అమ్మపైన కోప్పడుతూ ఉంటారు, కానీ అమ్మ మాత్రం మారటం లేదు. అమ్మలో ఇక మార్పు రాదురా. ఇక సీరియల్ టైం అయితే చాలు, నేను హోంవర్క్ ఏం చేస్తున్నానో కూడా చూడదు, గదిలోకి వెళ్ళి చదువుకోమంటుంది. కానీ నాకు ఎప్పుడూ ఏమీ చెప్పదురా, చదువుకుపో అంటుందంతే. ఎన్నో డౌట్లు వస్తాయి, మమ్మీ అంటూ వెళ్తాను. మా మమ్మీ మాత్రం దగ్గరకు తీసుకోదురా. ఇక తనకి అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా, తనకి వీలున్నప్పుడు ఒకలాగా, వీలు లేనప్పుడు ఒకలాగా, డిసిప్లిన్ పేరుతో ఒకలాగా నన్ను టార్చర్ చేస్తూ ఉంటుందిరా. ఎప్పుడు చూసినా పక్కింటి వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో, మా బంధువుల పిల్లలతో పోల్చి నన్ను తక్కువ చేస్తూ ఉంటుందిరా మా అమ్మ. మా అమ్మని మాత్రం అందరి అమ్మలతో పోల్చుకొని నేను ఎంతో ఇష్టపడుతూ ఉంటాను. కానీ మా అమ్మ మాత్రం నన్ను ఎప్పుడూ తక్కువ చేసే మాట్లాడుతుంది. నేను అవతలి వాళ్ళని ఏమన్నా అనకపోయినా వాళ్ళు ఇచ్చే ఏదైనా కంప్లైంట్కి వాళ్ళ ముందే తిడుతుందిరా. నాకు అమ్మంటే ఇష్టం, కానీ అమ్మ ప్రవర్తన రాను రాను నాలో అమ్మంటే ద్వేషం కలిగించేలా ఉందిరా అంటూ రానాకి చెప్పాడు రాహుల్. ఆ మాటలు విన్న టీచర్ కూడా బాధపడింది. ఇక తర్వాత రోజు క్లాస్లో పిల్లలందరికీ టీచర్ ఒక ఎస్సే కాంపిటీషన్ పెట్టారు. అదేంటంటే, పిల్లలు ఈరోజు మీ అందరూ మీ అమ్మంటే మీకు ఎంత ఇష్టమో ఒక వ్యాస రూపంలో రాయండి అంటుంది. ఇక పిల్లలందరూ ఎంతో చక్కగా రాస్తారు. రాహుల్ కూడా తన అమ్మంటే ఎంతో చక్కగా రాస్తాడు. అమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను ఈ భూమిపైన విలువ కట్టలేనిదంటూ ఏదైనా ఉంటే అది నువ్వేనమ్మా. నీ ప్రేమంటే నాకు చాలమ్మా. ఈ ప్రపంచాన్ని జయిస్తాను. నేను శివాజీ అంత గొప్పవాడినవుతానమ్మా. అలెగ్జాండర్ లాంటి విజేతనవుతాను. అంబేద్కర్ లాంటి సామాజికవేత్తనవుతాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి ఆలోచనాపరుణ్ణవుతాను. భగత్ సింగ్ లాంటి పోరాట యోధుడినవుతాను. అల్లూరి సీతారాం లాంటి విప్లవకారుణ్ణవుతానమ్మా. ఇవన్నీ అవ్వాలంటే నువ్వు అమ్మవు అవ్వాలమ్మా అంటూ ఆ పసి హృదయానికి ఏదో అనిపించింది. అది అంత చక్కగా రాస్తాడు. అది చూసిన టీచర్కి మాట రాదు. మనసంతా దుఃఖంతో నిండిపోతుంది. ఆ చిన్న వయసులో వాడుకున్న ఆ సామాజిక స్పృహకి మనసులోనే వాడిని అభినందిస్తుంది. తర్వాత రోజు టీచర్ పేరెంట్స్ మీటింగ్కి పిల్లలందరినీ వాళ్ళ అమ్మమ్మల్ని తీసుకొని రమ్మని చెప్తుంది ఆ టీచర్. రాహుల్ కూడా వెళ్ళి వాళ్ళ అమ్మని ఈ విషయం గురించి చెప్తాడు. రాహుల్ వాళ్ళ అమ్మ, ఏం ఉద్ధరించావంట్రా, ఇప్పుడు నేను స్కూల్కి రావడానికి ఇంట్లో పనే నాకు సరిపోవటం లేదు అంటుంది. అప్పుడు రాహుల్ బ్రతిమలాడతాడు. అమ్మా ఒక్కసారి రా అమ్మా, టీచర్ రమ్మంటున్నారు, అందరూ వస్తారమ్మా, నువ్వు రాకపోతే బాగోదమ్మా అని బ్రతిమలాడతాడు. ఇక చేసేదేమీ లేక రాహుల్ వాళ్ళ అమ్మ వెళ్తుంది. అప్పుడు టీచర్ చెప్పడం మొదలు పెడతారు. నిన్న నేను పిల్లలందరినీ అమ్మ మీద వ్యాసం రాయమన్నా, పిల్లలందరూ ఎంతో చక్కగా రాశారు. రాహుల్ మాత్రం సామాజిక స్పృహతో విప్లవకారుల్ని వర్ణిస్తూ అమ్మ మీద ప్రేమను రాశాడు. నా హృదయం చలించిపోయింది. వాడికే మొదటి బహుమతి ఇవ్వాలని నిర్ణయించుకున్నా అని అనగానే మిగతా వారంతా కరతాళ ధ్వనులతో రాహుల్ని వాళ్ళ అమ్మని స్టేజ్ పైకి ఆహ్వానిస్తారు. ఇక అంతా అయిపోయాక రాహుల్ వాళ్ళ అమ్మతో కలిసి వెళ్ళిపోతూ ఉండగా టీచర్ రాహుల్ వాళ్ళ అమ్మని పక్కకు పిలిచి మాట్లాడడం మొదలు పెడుతుంది. రికార్డు చేసిన ఆడియోని వినిపిస్తుంది. అది విన్న రాహుల్ వాళ్ళ అమ్మ ఇన్నాళ్ళు కొడుకు పట్ల తను ప్రవర్తించిన తీరుకి తల్లి ఏం చేస్తుందో గమనిస్తూ ఆ చిన్న హృదయం తల్లడిల్లిపోతుందని తెలుసుకొని తనపైన తనే అసహ్యించుకుంటుంది, చిన్నబుచ్చుకుంటుంది. అప్పుడు టీచర్ ఇలా చెప్తారు, చూడండి అమ్మా, మిమ్మల్ని విమర్శించడానికో కించపరచడానికో కాదు నా ఈ ప్రయత్నం. ఈ సమాజంలో తల్లిని మించిన దైవం, గురువు లేనే లేరు. బిడ్డకి తొలి గురువు తల్లే. తల్లిని చూసి బిడ్డ ఎన్నో విషయాలు నేర్చుకుంటాడు. ఈ ప్రపంచంలో వాడు అనుకున్న భావాలన్నీ మొట్టమొదటిసారిగా తల్లితోనే పంచుకోవాలనుకుంటాడు. కానీ మీరు మిగతా వాళ్ళతో పోల్చి వాడు మంచిగా చదువుకోవాలని, భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళాలని అనుకుంటున్నారే కానీ సరైన పద్ధతిలో ఎదగాలని, ఈ సమాజంలో ఒక ఉన్నతమైన వ్యక్తిగా మీ కొడుకుని అందించాలని మీరు అనుకోవటం లేదు. దయచేసి ఈ పోటీ ప్రపంచంలో ఒక యాంత్రికుడిలాగా మీరు మీ అబ్బాయిని తయారు చేయొద్దు. ఒక టీచర్గా నేను అనుకుంటున్నా, నేను ఊహించదగింది నిజమే అయితే వీడు సమాజానికి ఎంతో గొప్ప వ్యక్తిలా తయారవుతాడు. అయితే అది మీరు తల్లిగా ఆలోచించిన రోజు మాత్రమే. మీరు తల్లిగా కాకుండా ఒక సాధకునిలాగా, శిక్షకునిలాగా ఆలోచిస్తే నీ కొడుకు ఒక ఉద్యోగస్తులా మాత్రమే మీరు చూడగలరు అంటూ ఆ టీచర్ ఆ తల్లిని మార్చే ప్రయత్నం చేశారు. కానీ విషయం ఏంటంటే ఆ తల్లి ఎప్పుడైతే ఆ కొడుకు రాసిన వ్యాసం, ఆ కొడుకు మాట్లాడిన మాటలు విని అప్పుడే మారిపోయారు. కొడుకు పట్ల తను అంత నీచంగా ప్రవర్తిస్తున్నానా, నా ప్రవర్తన నా కొడుకుని అంత బాధ పెడుతుందా అని తనలో తానే బాధపడింది. మనసులో మనం కూడా అంతే ఫ్రెండ్స్. మనలో చాలామంది మిత్రులారా చేసేది ఇదే కదా. అత్త మీద కోపం, మామ మీద కోపం, భర్త మీద కోపం, పక్కింటోడి మీద కోపం, లేదంటే ఎదురింటోడి మీద కోపము, లేదా మనమేదో సాధించలేదనో అమాయకమైన మన పిల్లల ద్వారా మన సాధనలన్నీ సాధించేయాలని, వాడి ఇష్టాయిష్టాలను గుర్తించుకుంటా, వాడి కోరికలను తెలుసుకోకుండా, వాడి ఆశయాలను వినకుండా మనకు నచ్చిన రీతిలో పిల్లల్ని తయారు చేయాలని తెగ తాపత్రయ పడిపోతూ ఉంటాం. దయచేసి ముందు పిల్లల్ని వాళ్ళకి ఏమి ఇష్టమో, మళ్ళీ ఏం అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలను చెప్పే స్వేచ్ఛనిద్దాం. అదేవిధంగా ఈ క్రమశిక్షణ పేరుతో ఎక్కడా లేని పద్ధతులను తీసుకొచ్చి మన పిల్లల మీద బలవంతంగా రుద్ది బాల్యంలోనే వాళ్ళని ఒక మానసిక రోగుల్లా తయారు చేసేస్తున్నాం. అలా కాకుండా ఆరోగ్యవంతమైన వాతావరణంలో మన బిడ్డలు ఎదిగేలా చేయాలి. అది తల్లి మాత్రమే చేయగలదు, తండ్రి కేవలం సహకరించగలడు, అంతే. ఈ వీడియో ప్రతి తల్లికి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వ్యాసం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తున్నా.